గౌరవ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారు, మా సహచర కౌన్సిలర్లు అందరూ, మా కిషోర్ గారు, మా వేదావతక్క గారు, మా విశ్వమన్న గారు, నర్మదా యాదవ్ గారు, మామిళ్ళ ఆంజనేయులు గారు, రాగి అశోక్ వనజ గారు, షంసున్నసా అంజద్ బేగం గారు, అంజద్ గారు, అదేవిధంగా మా జయమ్మ గారు, అలాగే కళ్యాణమ్మ గారు, సుంకయ్య గారు, సమయుద్దీన్ గారు, జవాన్లు వారు, మన శానిటేషన్ సిబ్బంది, మన ఎలక్ట్రికల్ సిబ్బంది, కిరణ్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సిబ్బంది, మరీ ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్లో పనిచేసిన మా శ్రీపాల్ కానీ వాళ్ళ టీం అందరికీ, మెప్మా సిబ్బందికి, మా ఆర్పి సోదరి వాళ్ళకు, అదేవిధంగా ఎప్పుడు వెన్నంటూ ఉంటూ మనం చేస్తున్న కార్యక్రమాలు ప్రజానీకానికి తెలియజేస్తూ వారి యొక్క సూచనలు సలహాలు ఇస్తూ ఏ విధంగా ముందుకు పోవాలని వెన్నంటూ ఉండి ప్రోత్సహిస్తున్నటువంటి మా అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులకు, అదేవిధంగా ప్రతి వార్డుకు ఒక అధికారిని నియమించాలన్న సంకల్పం ప్రకారం వార్డు ఆఫీసర్లు ఇవ్వడం జరిగింది. వారికి ఎవరి పేరైనా మర్చిపోతే మన్నించి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు, నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జరిగింది. ముఖ్యంగా ఎనభై ఒకటి వాతావరణం చూస్తే ఎనభై ఒకటి ఎనభై ఆరు వరకు నేను జగపతి గారు అప్పుడు ఉన్న కౌన్సిల్లో ఇద్దరమే, ఇప్పుడున్న సభ్యులు మేమిద్దరమే. అప్పుడున్న వాతావరణం చూస్తే ఒక యాభై వేల వరకు మా లలితమ్మ గారు, అదేవిధంగా జయరాజ్ గారు, లక్ష్మణ గౌడ్ గారు, మా అక్కగారు శేఖమ్మ, చెల్లెలు శేఖమ్మ మధు గారు, అదేవిధంగా మమత గారు, మమత మమత గారు, మా రుక్మిణమ్మ గారు, మా నా కోడలు ఎక్కడు చివరిలో ఉందా మానస గారు, ఆర్కేసీ ప్రజల వద్దకు చేర్చి ప్రజల్లో మన పట్ల, వ్యవస్థ పట్ల మంచి అభిప్రాయం కలిగించినటువంటి మా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ఈ చివరి సమావేశం.